హలో అండి, నమస్తే అండి. ఈరోజు మనం చల్ల మిరపకాయలు అంటే మజ్జిగలో వేసుకుని ఊరపెడతాం కదండి, మిరపకాయలు వేసుకున్నాము. వేపుతున్నాను చూడండి. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలాగా మిరపకాయలు అయితే 2 కేజీలు తీసుకున్నానండి నేను. శుభ్రంగా 2 సార్లు 3 సార్లు కడిగాను. కడిగి ఒక పొడి క్లాత్ మీద వేసుకోవాలండి. ఇలాగా నీళ్ళు లేకుండా వేసేసేద్దాం. ఈ నీరంతా పోయిన తర్వాత నీరు లేకుండా మాత్రం చూసుకోవాలి, లేకపోతే మజ్జిగ పలచగా అయిపోయి మిరపకాయలు పాడైపోతాయి నీళ్ళు ఉంటేనే. అందుకు పొడి క్లాత్ మీద వేసుకుంటాం అన్నమాట అండి. ఇప్పుడు ఇలాగ మనం మొత్తం మిరపకాయలన్నీ తీసుకున్న తర్వాత ఒక కొత్త పిన్నీస్ ఒకటి తీసుకునండి, ఇలాగ ఘాటు పెట్టుకోవాలన్నమాట. చూసారా, చాలా చాలా మరీ పెద్దగా పెట్టేస్తే కాయలు మొత్తం విడిపోతాయి అన్నమాట. మధ్యలోకి పెట్టాలి రెండు వైపులా, ఓకేనండి. ఇలా పెట్టుకున్న తర్వాత నేనైతే 2 ప్యాకెట్లు పెరుగు తీసుకున్నానండి. 2 కేజీకి ఒక ప్యాకెట్ అనమాట. అలా 2 ప్యాకెట్లు పెరుగు తీసుకుని ఉప్పు పసుపు వేసాను. ఇదిగోండి, ఉప్పు పసుపు వేసి ప్యాకెట్లు కట్ చేసి వేసేద్దాము. ఇదిగోండి, 2 ప్యాకెట్లు తెప్పించాను. ఇవి కూడా వేసేసుకుని ఇలాగ మొత్తం ఇలాగ పలచగా కొంచెం చేసింది. అప్పుడు నీళ్ళు వేద్దాం కొంచెం, మొత్తం అదే పెరుగులా లేకుండా కొంచెం పలచగా చేద్దాం అన్నమాట. చూడండి, ఇలాగ ఉప్పు కరిగిపోయింది, పసుపు కూడా కలిసింది కదండి. ఈ మిరపకాయలు మజ్జిగలో ఏంటంటే మనకి పప్పు వండుకున్నప్పుడు సాంబార్లో చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు నీళ్ళు వేసాను కదా. ఇప్పుడు ఈ మిరపకాయలు ఈ పెరుగులో వేసేద్దాం అనమాట అండి. చూడండి, ఇలా ఈ క్వాంటిటీలో చేసుకుని మరీ పలచగా అయితే అండి కాయలు పాడైపోతున్నాయి. ఒకసారి నిరుడు నాకు అలాగే జరిగింది, మొత్తం ఎలా పడితే అలా అయిపోయినాయి అనమాట కాయలన్నీ. నేను ఏం చేశాను, మరీ ఎక్కువ పలచని మజ్జిగ వేయకుండా ఇలా ప్యాకెట్ తెప్పించి ప్యాకెట్ పెరుగు మరీ పలచగా చేయకుండా ఇలా వేసాను అనమాట. అయితే 2-3 సార్లు కలుపుకోవాల్సి వస్తుందండి, అడిగి పైకి పైన అడుక్కుని. మనం ములిగేలాగైతే వేయలేదు కదండి మరి పెరుగు, అందుకు మళ్ళీ మనం చూసుకుని ఒక రోజు అంత అలా ఉంచేసి మర్నాడు కొంచెం తిరగేసుకుందాం. అలా 2-3 రోజులు చేసుకున్న తర్వాత ఒక్కరోజు అయితే ఎండలో వేసేసానండి. మళ్ళీ మర్నాడు వేస్తున్నాను. అలా 3 రోజులు వేసిన తర్వాత మనం ఎండిన తర్వాత మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవాలన్నమాట. సరే, నా పెరుగు అయితే అయిపోయింది. 3 రోజులకి ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంక మళ్ళీ ఇంక మజ్జిగలో వేయక్కర్లేదు, అది కడిగేసుకోవడమే. ఎండిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఎండలు అయితే గట్టిగా ఉన్నాయి కాబట్టి చాలా తొందరగానే ఎండిపోయినాయండి. 3 రోజులకి ఎండబెట్టిన తర్వాత ఇంకా మజ్జిగ అయితే ఇంక మనకి అయిపోయిందండి పెరుగు. ఇంకా పెరుగులో వేయక్కర్లేదు, 3 రోజులు వేసాం కాబట్టి. ఇదిగోండి ఎండుతున్నాయి. ఇదిగోండి ఎండిపోయినాయి చూసారా, గలగలలాడుతున్నాయి. మరి గలగలలాడిపోయినప్పుడు మనం డబ్బాలో వేసేసుకుందామండి. ఇదిగోండి ఈ డబ్బాలో అయితే స్టోర్ చేస్తున్నాను నేను. మరి వేపుకుని మరి పప్పుచారులోని పప్పులోకి మనం పప్పు వండుకున్నాం కాబట్టి వేపేద్దామండి కొన్ని కాయలు. కారం అయితే లేవండి, చాలా అంటే చాలా బాగున్నాయి కాయలు కూడా చక్కగా వచ్చినాయి తెల్లగానే. సరే.